ముప్పై ఏళ్ల తర్వాత శనిదేవుని రాజయోగం ఈ రాసుల వారికి పంట పండినట్టే. శని దేవుడు హిందూ మతంలో ముఖ్యమైన దేవుడు. ఆయనను శనీశ్వరుడు అని కూడా పిలుస్తారు. శని దేవుడు శని గ్రహానికి అధిపతి మరియు న్యాయం, కర్మ, ప్రతిఫలం మరియు శిక్షకు దేవుడిగా పరిగణించబడతారు. శనిదేవుడి శుభదృష్టి ఉంటే అన్నీ కలిసి వస్తాయి. కష్టాల నుంచి బయటపడతారు. అశుభ దృష్టి ఉంటే ఏ పని చేసినా కలిసిరాదు. శని దేవుడు కర్మలను బట్టి ఫలాలను ఇస్తాడు. అయితే ముప్పై ఏళ్ల తర్వాత శనిదేవుడు దిశ మార్చుకుంటున్నాడు. ముప్పై ఏళ్ల తర్వాత శనిదేవుడు ససరాజ యోగంతో అద్భుతాలు సృష్టిస్తున్నాడు. దీని ఫలితంగా రెండు రాసులకు మాత్రం కలిసి వస్తోంది. దీంతో వారు పట్టిందల్లా బంగారం అవుతుందని పండితులు చెబుతున్నారు. వాళ్లు పడుతున్న కష్టాలకు ఇక శుభం కార్డు పడినట్టే. ఇప్పటివరకు పడిన కష్టాలలోనూ అధిగమించి విలాసవంతమైన జీవితం అనుభవిస్తారు. మరి శనిదేవుడు మార్చే ఆ రెండు రాసులు ఏంటో ఓసారి పరిశీలిద్దాం. కుంభరాశి. శనిదేవుని శుభదృష్టి వల్ల కుంభరాశివారికి అద్భుత యోగం కలుగుతోంది. ఇప్పటివరకు కాని పనులు అన్నీ కూడా పూర్తవుతాయి. అప్పుల్లో ఉన్నవారు బయటపడే అవకాశముంది. విద్యార్థులకు కూడా విదేశీ యానం చేసే అవకాశముంది. వ్యాపారం చేసేవారికి శనిదేవుడు అనుగ్రహం పుష్కలంగా ఉంటుంది. అద్భుత ప్రయోజనాలు పొందుతారు. కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తారు. మకర రాశి. శని దేవుని వల్ల లాభం పొందే మరో రాశి మకర రాశి. ససరాజ యోగం వల్ల మకర రాశి వారికి కూడా కలిసి వస్తోంది. ఉద్యోగులు ఉన్నత స్థాయికి ఎదుగుతారు. శనిదేవుని అనుగ్రహంతో కొత్త ఇల్లు, కారు వంటివి కొనుగోలు చేస్తారు. కొత్త జీవితం ప్రారంభమవుతుంది. భాగస్వామితో సఖ్యతగా ఉంటారు. పెండింగ్లో ఉన్న పనులు సకాలంలో పూర్తవుతాయి. జీవితం సాఫీగా సాగపోతుంది.